ఫ్రెండ్స్, నిన్న టిడిపి వైఖరి వెల్లడించిన తర్వాత వాళ్ళ వైఎస్ఆర్సిపి రాయలసీమ లిఫ్ట్కి సంబంధించి ఘాటుగానే స్పందించింది, ధీటైనటువంటి సమాధానం ఇచ్చింది. వైఎస్ఆర్సిపి అధినేత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇవాళ మీడియా ముందుకొచ్చి పూర్తి అధికారిక లెక్కలతో సహా సాక్ష్యాలతో సహా రాయలసీమ లిఫ్ట్ ఎందుకు అవసరం, దాని ద్వారా రాష్ట్ర ప్రయోజనాలు ఏ మేరకు చేకూరతాయి, తెలంగాణ వినియోగించుకుంటున్న నీటి వినియోగం ఏంటి, రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ నష్టపోతున్న తీరేంటి, దీనికి సంబంధించి పూర్తి వివరాలతో అంకెలతో సహా లెక్కలు తెలియజెప్పినటువంటి పరిస్థితి. తద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ, ఇరిగేషన్ మంత్రికి కానీ, లేదా రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి కానీ ధీటైనటువంటి జవాబిచ్చినట్టు అర్థమైపోతుంది. దాదాపు రెండు వేల పదిహేను నుంచి అంటే ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటై కొలువు తీరిన ఏడాది కాలం నుంచే తెలంగాణలో అనేక కొత్త ప్రాజెక్టులు మరి రంగంలోకి దిగాయి. అంతేకాకుండా పాత వాటి సామర్థ్యం పెంచారు. ఏతావాత రోజుకి ఎనిమిది టీఎంసీల నీటిని తెలంగాణ తరలించుకెళ్తోంది. అంటే కెపాసిటీకి, అంటే నిర్ధారిత కెపాసిటీకి నీరు రాకముందే, అసలు శ్రీశైలానికి చేరకముందే, శ్రీశైలం దాకా కృష్ణా వాటర్ రాకముందే జూరాల నుంచి కూడా నీటిని తరలించకపోయి ఇతర రిజర్వాయర్లు నింపుకుంటున్నటువంటి పరిస్థితిని ఇవాళ జగన్మోహన్ రెడ్డి కళ్లకు కట్టినట్టు సవివరంగా లెక్కలు అంచనాలతో సహా వివరించారు. అంటే కృష్ణా వాటర్ని అత్యధికంగా పూర్తిగా ప్రతి బొట్టు వినియోగించుకోవటానికి తెలంగాణ చేస్తున్నటువంటి కృషి ఏమిటి, ఆంధ్రప్రదేశ్ నష్టపోతున్నటువంటి పరిస్థితులు ఏంటి, దీని మీద సవివరమైనటువంటి మరి లెక్కలు చూపించిన తర్వాత రాష్ట్ర ప్రజానీకానికి రాయలసీమ లిఫ్ట్ అవసరమా అనవసరమా, ఇది తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని మరి ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ స్పష్టంగా చెప్పేసిన తర్వాత, అంతేకాకుండా తెలంగాణ ముఖ్యమంత్రి floor of the house assembly సాక్షిగా మరి తెలియజెప్తూ ఒక రహస్య ఒప్పందం ద్వారా ఈ పథకాన్ని ఆపేశానని చెప్పిన తర్వాత దాన్ని ఎండార్స్ చేస్తూ, అంటే అది నిజమని నిర్ధారిస్తూ ఇరిగేషన్ మంత్రి ముఖ్యమంత్రి చేసిన ప్రకటనల ద్వారా అసలు రాయలసీమ లిఫ్టే అనవసరమని నిరర్థకమని భావిస్తున్నట్టుగా చెప్పడం ద్వారా రాయలసీమకు ద్రోహం చేశారని ఇవాళ జగన్మోహన్ రెడ్డి తీవ్రమైనటువంటి పదజాలంతో విమర్శించారు. ఎందుకంటే కేవలం వెన్నుపోట్ల ద్వారా, అంటే పిల్లనిచ్చిన మామకైనా జన్మనిచ్చిన జన్మభూమికైనా వెన్నుపోటు పొడవటం ద్వారా చరిత్రహీనుడిగా చంద్రబాబు మిగిలిపోతాడని జగన్మోహన్ రెడ్డి తీవ్ర స్వరంతోనే విమర్శించారు. అంటే ప్రతి అంశంలోనూ ప్రతి అంశంలోనూ ఆయన ఏ విధంగా రాష్ట్రం నష్టపోతున్నది, రాష్ట్రానికి ఏ విధంగా ద్రోహం జరుగుతున్నది ఒక వివరణాత్మకమైనటువంటి సంచలన ప్రకటన చేశారు జగన్మోహన్ రెడ్డి. భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో కూడా మరి కేంద్ర విమానయాన శాఖ మంత్రి చెప్పిన అబద్ధాలేంటి, ఆయన ద్వారా మాట్లాడించినటువంటి మరి టీడీపీ మాట్లాడించినటువంటి అబద్ధాలేంటి పూర్తిగా తెలియజేశారు. నిన్న కూడా మనం చెప్పాం, దాదాపు పదిహేను పదహారు వేల ఎకరాలు మళ్ళీ భూముల సేకరణ కోసం ప్రయత్నించినప్పుడు అమరావతిలోనే ఆ సేకరణ కొలిక్కి రాలేదు. ఇంకా అక్కడ కూడా భూదందా జరిపి భూ దోపిడీకి చంద్రబాబు పథకం వేశారని జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. ఆ స్థితిలో ఏ రకమైనటువంటి అనుమతులు లేకపోయినా హడావిడిగా శంకుస్థాపన చేసి వెళ్ళిపోయారని, తర్వాత తాము వచ్చాక అప్పటికే చంద్రబాబు కాలంలోనే
నూట ముప్పై కేసులు.
దాదాపుగా మరి భోగాపురం ఎయిర్పోర్టుకు సంబంధించి రైతులు కోర్టుల్లో వేస్తున్నారు. వాటన్నిటినీ పరిష్కరించి మరి ల్యాండ్ ఎక్విజిషన్ కింద దాదాపు రెండు వేల ఏడు వందల ఎకరాలు తీసుకొని దాని ద్వారా పూర్తి సామర్థ్యంతో భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సహకరించామని, తద్వారా అందమైన అత్యాధునికమైన ఎయిర్పోర్ట్ నిర్మాణం జరిగిందని జగన్మోహన్ రెడ్డి వాస్తవాలను అంకెలతో సహా వివరించారు.
అంతేకాదు, ప్రతి ఒక్క విషయంలోనూ చంద్రబాబు క్రెడిట్ కొట్టేయడానికి ప్రయత్నించడమే కాకుండా తప్పిదాలన్నిటినీ తమపైన, తమ ప్రభుత్వం పైన వేయడానికి ఏ విధంగా ప్రయత్నిస్తున్నారో తెలియజెప్పారు. ముఖ్యంగా రాయలసీమ లిఫ్ట్కి సంబంధించి దాదాపుగా రాయలసీమలోని అనేక క్షామపీడిత ప్రాంతాలు దుర్భరమైనటువంటి నీటి కొరతతో, దారిద్ర్యంతో తల్లడిల్లుతున్నటువంటి ప్రాంతాలు, మంచినీరు కూడా లేకుండా అవస్థలు పడుతున్నటువంటి ప్రాంతాలకి నిర్ధారిత నీటిని కూడా మరి తెచ్చుకోలేనటువంటి పరిస్థితి ఉన్న దృష్ట్యా లిఫ్ట్ ఎంత అవసరమో తెలియజెప్పారు. అంటే పోతిరెడ్డిపాడు నుంచి మరి నూట ఒక్క టీఎంసీల నీటిని వాడుకునేటువంటి హక్కు రాయలసీమకు ఉంది. కానీ ఏనాడు కూడా గత ఇరవై ఏళ్ల కాలంలో నూట ఒక్క టీఎంసీల నీరు వాడుకున్న దాఖలాలు లేవు. కేవలం రెండు మూడు సార్లు మాత్రమే మరి వంద టీఎంసీల వాటర్ డ్రా చేసుకోవడం జరిగింది. అంటే ఎప్పుడూ కూడా తమకి కేటాయించిన నీటిని వాడుకునే సామర్థ్యం లేక ఆ ప్రాంతం అంతా కూడా ఎండి ఎడారిగా మారిపోతున్నదని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. సో ఈ కారణంగా ఒక పక్క కృష్ణా నీటిని కేటాయింపుల కంటే అదనంగా తెలంగాణ వాడుకుంటున్నప్పటికీ చేతులు ముడుచు కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు నిష్క్రియా పర్వతం బయటపడకుండా ఇవాళ పూర్తి సామర్థ్యంతో మరి మనం తెచ్చుకోలేనటువంటి నీటిని ఏదో రకంగా డ్రా చేసుకోవడం కోసం లిఫ్ట్ ద్వారా మళ్ళిస్తున్నప్పుడు దీని నిరర్థకమని ఏ విధంగా అంటారు? అంటే నూట ఒక్క టీఎంసీల నీటిని మనం ఏనాడు డ్రా చేసుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు కేవలం రోజుకి మూడు టీఎంసీల వాటరు, అది కూడా వరద కాలంలో వరద నీటిని మరి మళ్ళించి మన రిజర్వాయర్లు నింపుకోవడం ద్వారా మన ప్రాంతంలో ఉన్నటువంటి సాగు తాగునీటి అవసరాలని తీర్చుకోవడం సమంజసం కాదా అని జగన్మోహన్ రెడ్డి గట్టిగానే వాదించారు. నిజానికి ఆయన చెప్పిన వివరాలు చూసిన తర్వాత రాయలసీమకి ఎవరు ద్రోహం చేస్తున్నారు, రాయలసీమకి ఎవరు వెన్నుపోటు పొడుస్తున్నారు పూర్తిగా అర్థమయ్యే రీతిలో జగన్మోహన్ రెడ్డి గణాంకాలతో సహా వివరించారు. అంతేకాకుండా రాయలసీమ లిఫ్ట్ ఇప్పుడైతే ఒకవేళ ఆగిపోతే ఆగిపోయి ఉండొచ్చు, కానీ తమ ప్రభుత్వం వచ్చాక పూర్తి సామర్థ్యంతో అది పనిచేసేలా ఆ లిఫ్ట్ని నిర్మించడం జరుగుతుందని వెల్లడించారు. అంటే ఒకవేళ ఇప్పుడు ప్రభుత్వం తమకు చేతకాదనో చేయలేమనో చేష్టలుడిగి మరి పూర్తిగా దాన్ని ఆపేసినా తామొచ్చిన తర్వాత ఎక్కడ ఆట ఆటంకం లేకుండా నిరాఘాటంగా దాన్ని కొనసాగిస్తామని స్పష్టం చేశారు. అంతేకాకుండా ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైనటువంటి కూటమి ప్రభుత్వం ప్రజల ఆశలను వమ్ము చేసిందని అయితే ప్రజలు ఇప్పుడిప్పుడే తెలుసుకోగలుగుతున్నారు. దాదాపుగా ఎక్కడ కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పినటువంటి, పెంచే ప్రసక్తే లేదని చెప్పినటువంటి చంద్రబాబు ఇప్పటికీ దాదాపు ఇరవై వేల కోట్లకు పైగా మరి బాధుడిని ఏ రకంగా చేశారో లెక్కలతో సహా జగన్మోహన్ రెడ్డి వివరించారు. అంటే ఒక పక్క పేకాట క్లబ్బులు, మరో పక్క మద్యం మాఫియా, ఇసుక మాఫియా, ఇవన్నీ రాష్ట్రాన్ని దోచుకు తింటున్నాయని జగన్మోహన్ రెడ్డి ధ్వజమెత్తారు. అంటే ఏ రకంగా చూసినా ఈ ఈ పద్దెనిమిది నెలల కాలంలో రాష్ట్రానికి ఎంత అప్పులు తెచ్చారు, ఏం చేశారు, దీన్ని కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి వివరించారు. తమ టెన్యూర్లో చేసినటువంటి దాదాపు మూడు లక్షల ఇరవై వేల కోట్లలో రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రజలకి అందజేయటం జరిగిందని, మరి ఇవాళ కేవలం ఒక ఏడాదిన్నర కాలంలోనే తాము తీసుకొచ్చిన అప్పుల్లో తొంభై శాతం అప్పులు ఏడాదిన్నరలోనే చేయటం, అంటే ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన అప్పుల్లో తొంభై శాతం ఏడాదిన్నర కాలంలోనే కూటమి ప్రభుత్వం చేసింది. ఎవరికి ఇచ్చారు, ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేశారు, తద్వారా ఎంతమంది బెనిఫిట్ అయ్యారో చెప్పాలని మరి జగన్మోహన్ రెడ్డి నిలదీశారు. అంటే ఏ కృతంగా చూసినా ఈ ప్రభుత్వం విఫలమైంది, ఏ కృతంగా చూసినా ప్రజలకి ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా అన్యాయం జరుగుతోంది, విఫలమైంది. అంతేకాకుండా ఎక్కడికెక్కడ అబద్ధాలతో తాము చేసినటువంటి పనులను తమ క్రెడిట్లో వేసుకొని ప్రజల ముందుకు వస్తున్నారని జగన్మోహన్ రెడ్డి మరి పూర్తి వివరాలతో వెల్లడించారు. అనేక రకాల అంశాలను ఆయన సోదాహరణంగా వివరించడం వల్ల రాష్ట్ర ప్రజలకు కూడా నిజమేంటో అబద్ధమేంటో అర్థం చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఈ రకమైనటువంటి ప్రతిచర్య, ఈ రకమైనటువంటి టిట్ ఫర్ టాట్ లాంటి మరి వ్యవహార శైలి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న నాటి నుంచి కొనసాగించి ఉంటే ఇంత దుర్భర పరిస్థితి వచ్చేది కాదు. మనం పలుసార్లు పలు సందర్భాల్లో నిన్న మొన్న కూడా చెప్పాం, మరి ఎందుకు ఈ ఉదాసీనత, ఎందుకు ఈ దైన్యం, ఎందుకు దైన్య స్థితి ఎందుకు? ఖచ్చితంగా మీరు జనం ముందుకు వచ్చి ఏం జరుగుతోంది, ఎంత అన్యాయం జరుగుతోంది, కూటమి చేస్తున్న తప్పిదాలేంటో పూర్తిగా వివరించకపోతే ప్రజలకు అర్థం కావని మనం పదే పదే చెప్పాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రతి సందర్భంలోనూ ఎక్కడ ఎప్పుడు ఏ రకంగా ఏ విధమైనటువంటి అన్యాయం జరిగినా కూటమి ప్రభుత్వ వైఫల్యాలను మరి నిష్ నిష్పాక్షికంగా ఎండగడుతూ ప్రజల ముందుకు రావడం వల్ల వివరాలన్నీ ప్రజలకు తెలుస్తున్నాయి. ఇదే పరిస్థితి కొనసాగిస్తారని ఆ కేడర్ చెప్తున్నారు. ఇంతేకాకుండా కింది స్థాయి నాయకత్వం కూడా కదిలి వీటి మీద మరి ప్రజల్లోకి వెళ్తారని చెప్తున్నారు. అంతేకాకుండా రాయలసీమ లిఫ్ట్ విషయంలో కానీ ఇలాంటి అన్యాయాలు జరిగినటువంటి అంశాలపై కానీ ప్రజల తరపున నిలబడి ప్రజా పోరాటాలకు శ్రీకారం చుడతామని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. చూద్దాం ఏం జరగబోతుందో.
ఛానల్ వీక్షకులకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్తో హైప్ చేయండి.